పరిశుద్ధుడైన దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానంలో మనందరం ఈ విధంగా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి దేవుని యొక్క మాటలను చదువుకోవడానికి, ధ్యానం చేయడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానం నాకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఆదికాండం గ్రంథంలో నుంచి 24వ అధ్యాయంలో 7 ప్రిన్సిపల్స్ని నేర్చుకుంటూ ఉన్నాము. మొట్టమొదటిది విశ్వాసం, రెండవది పరిశుద్ధత, మూడవది ప్రార్థన, నాలుగవది దేవుడు మనకు సమస్తము సమకూర్చి జరిగిస్తాడని ఆయన యందు నమ్మిక ఉంచటం 4. ఐదవది మనం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. ఇందులోనే మనం ఆనందం కలిగినటువంటి వారంగా, the gratitude and joy. We see the gratitude and joy as the fifth principle. And sixth principle ఏంటంటే దేవుని మనం స్తుతించాలి. దేవుడు మనకు ఒక కార్యం జరిగించినప్పుడు ఆ కార్యాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించే వారంగా ఉండాలి. ఏడవది ఒబీడియన్స్ అండ్ సబ్మిషన్. మనం ఇప్పటి వరకు కూడా 4 ప్రిన్సిపల్స్ని నేర్చుకున్నాము. సో ఫిఫ్త్ ప్రిన్సిపల్లోనికి వచ్చినాం. ముందుగా ప్రార్థనతో మనం ఈ వాక్య ధ్యానాన్ని స్టార్ట్ చేసుకుందాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవ, ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మాకు నేర్పిస్తున్న ఈ 7 lessons from the book of Genesis chapter 24ని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, మా ప్రతి ఒక్కొక్కరితో మాట్లాడి మా జీవితములకు మేము దీనిని అన్వయించుకునే కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Good morning and we welcome you in the mighty name of our Lord and Savior Jesus Christ to the morning meditation. మనం నిన్నటి దినమందు చూచిన ఈ ప్రిన్సిపల్లో ట్రస్టింగ్ ఇన్ గాడ్స్ ప్రొవిజన్, దేవుడు మనకు సమకూరుస్తాడు అన్నింటినీ అనే దానిని మనం నమ్మాల్సి ఉంటుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని సోలమన్ చెప్తూ ఉన్నాడు. అలాగనే ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. నిత్యాశ్రయ దుర్గం, He is the everlasting rock. ఆయనను మనం నమ్ముకోవాలి. మరి మనం దేవుణ్ణి నమ్ముకునే వారంగా ఉంటున్నామా? మన ప్రతి నిర్ణయంలో దేవుని నమ్మేటువంటి వారంగా ఉండాలి. ఎలియజరు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఏమంటే, తాను ఎప్పుడైతే నాహోరు పట్టణానికి చేరాడో 11వ అధ్యాయంలో, అప్పుడు నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యం త్వరలో సఫలం చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహం చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ళ ఊట వద్ద ఉన్నాను, నిల్చున్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదను అని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక. అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహం చూపితివని తెలుసుకొందువు అని ప్రార్థన చేశాడు 13, 14 వచనాలలో. ఎప్పుడైతే తాను ప్రార్థన చేశాడో, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 24వ వచనంలో, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను అని రాయబడి ఉంటుంది. అలాగా దేవుడు వెంటనే 15వ వచనంలో, అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకొని వచ్చింది. మిక్కిలి చక్కనిది, కన్యక, ఏ పురుషుడు కూడా ఆమెను కూడలేదు. ఆమె బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో ముంచుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎలియజరు సేమ్ ఆయన ఏదైతే అనుకున్నాడో అదే అన్నాడు. నీళ్లు దయచేయమని అడిగినప్పుడు అయ్యా త్రాగుము అని అంటుంది. డ్రింక్ my lord అని అంటుంది. డ్రింక్ my lord, అయ్యా అని తెలుగులో ఉంది. ఆమె తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగు మట్టుకు వాటికి నీళ్లు చేది పోయేదుమని చెప్పి త్వరగా గాడిలో తన కడవను ముంచి కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసింది. సో మనం అనుకున్నాం నిన్నటి దినమందు ఒక ఒంటె 20 గ్యాలన్ల నీళ్లు తాగుతుంది. ఒక గ్యాలన్ అంటే 3.8 లీటర్లు. 3.8 లీటర్లు ఇంటూ 20 వేస్తే సుమారుగా మనకు 70, 80 లీటర్లు అవ్వచ్చు. 80 లీటర్ల నీళ్లు ఒక ఒంటె తాగుతుంది. 10 ఒంటెలు ఉన్నాయి, 800 లీటర్లు ఆమె తోడి పోసింది. దేవుని కోసం మనం కూడా అలాగనే శ్రమ పడే వారంగా ఉండాలి. రిబ్కా మనకు నేర్పించే పాఠం, అయ్యా త్రాగండి మీరు అని వాటికి కూడా నీళ్లు చేదిపోసింది. అప్పుడు ఆ మనుష్యుడు తేరి చూచి తన ప్రయాణమును యెహోవా సఫలం చేసునో లేదో అని తెలుసుకొనవలెనని ఊరుకున్నాడు అని 21వ వచనం చెప్తూ ఉంది. ఇక్కడ వరకు మనం నిన్నటి దినమందు ధ్యానం చేశాము. ఒంటెలు త్రాగుట అయిన తరువాత ఆ మనుష్యుడు అరతులం ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియములను తీసి, నీవు ఎవరి కుమార్తెవు, దయచేసి నాతో చెప్పు, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదా అని అడిగాడు. అప్పుడు ఆమె, చూడండి ఎంత మంచిదో, నేను నాహోరుకు మిల్కా కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెను, మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవి అని చెప్పాడు. సో ఇక్కడ కొన్ని గిఫ్ట్స్ ఇచ్చాడు. ఒక ముక్కు కమ్మెని, తర్వాత 2 బంగారు కడియంలను, అనగా గాజులు అనుకుందాం, లేదంటే కడియాలని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు అవి వివాహం కోసం తీసుకొచ్చిన బంగారం కాదు, కానీ ఆమె చేసిన దానికి ప్రతిఫలంగా గిఫ్ట్ ఇస్తూ ఉన్నాడు. ఆమె శ్రమపడి ఒంటెలకు నీరు పెట్టినందున, తనకు దాహానికి ఇచ్చినందున ఆ ఎలియాజరు ఆమెకు ఈ గిఫ్ట్స్ని ఇచ్చాడు. తర్వాత అడిగాడు. ఇప్పుడు ఏంటంటే తనకు అర్థమవుతుంది దేవుడే నన్ను నడిపించాడు అని చెప్పి 48వ వచనంలో, ఇదే అధ్యాయం 48వ వచనంలో, నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామను నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రం చేసి తిని, ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరి కుమార్తెను అతని కుమారునికి తీసుకొనున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను.
ఆయనకు మ్రొక్కాడు అని రాయబడి ఉంది. సో ఇక్కడ తాను ఎప్పుడైతే తేరి చూచాడో 22వ 21వ వచనంలో తేరి చూచాడో అప్పుడు ఈయనకు అర్థమవుతుంది, దేవుడే నన్ను ఇక్కడికి నడిపించాడు అని చెప్పి. సో ఇక్కడ కృతజ్ఞత చూపించటం అనేది, దేవునికి కృతజ్ఞత చూపించటం అనేది ఒక ప్రాముఖ్యమైన అంశం. కొంతమంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు వారిని దేవుడు యేసు ప్రభు అన్నాడు, వీళ్ళకి స్వస్థత కలుగుతుంది అని చెప్పాడు, వెళ్ళమన్నాడు. అప్పుడు ఒకడు మాత్రం తిరిగి వచ్చాడు గ్రాటిట్యూడ్తో, మిగిలిన వాళ్ళు యేసు ప్రభు దగ్గరకు రాలేదు. సో ఇక్కడ తనకు దేవుడే సహాయం చేశాడు అని అనుకుంటూ ఉన్నాడు. కొంచెం టైం తీసుకున్నాడు, ఆలోచించుకున్నాడు. ఒంటెలు నీళ్లు త్రాగిన తర్వాత ఆమెకు ఒక ముక్కు కమ్మె, తర్వాత బ్రేస్లెట్స్ని ఆమెకు ఇచ్చాడు. ఆమె చూపించిన దానికి ఇది ఒక ఓరియంటల్ ట్రెడిషన్, ముక్కుకు కమ్మె పెట్టుకోవడం, తర్వాత కడియాలు పెట్టుకోవడం అనేది ఈ తూర్పు దేశాలలో ఉన్నటువంటి వారు, లేదంటే మధ్య ప్రాచ్య దేశాలలో ఉన్నటువంటి వారికి ఇది అలవాటు, ఆనవాయితీ. సో ఇక్కడ 26, 27 వచనాలలో ఆమె ఎప్పుడైతే ఈ విషయం చెప్పిందో, ఆ మనుష్యుడు తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామను నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. ఆయన ఎప్పుడైతే అబ్రాముగా ఉన్నప్పుడు 12వ అధ్యాయంలో తన తండ్రి ఇంటి నుండి బయలుదేరి రమ్మని చెప్పాడో అప్పుడు అబ్రహాం వచ్చేసాడు. అప్పటి నుంచి కూడా దేవుడు తన కృపను తన సత్యాన్ని చూపుతూనే ఉన్నాడు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించను అనెను. So the Lord will lead us in our ways. మన సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా దేవుని యొక్క జ్ఞానం మీద కనుక మనం ఆధారపడితే, so we should not depend upon ourselves. మన మార్గములన్నింటినీ కూడా దేవునికి అప్పచెప్పినప్పుడు దేవుడు మనలను తన యొక్క పద్ధతిలో మనల్ని నడిపిస్తాడు. కనుక మనం విశ్వాసులంగా దేవునికి మన యొక్క మార్గాలను అప్పగించుకోవాల్సి ఉంటుంది. Lean not on your own understanding అని మనం సామెతల గ్రంథం 3:5లో ఇప్పుడు చదువుకున్నాం. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని చెప్తున్నారే సామెతల గ్రంథకర్త. అలాగా ఎలియజర్ పూర్తిగా దేవుని మీదే ఆధారపడుతూ ఉన్నాడు. అందుకే దేవుడు తనను ఎక్కడికైతే పంపించాలనుకున్నాడో అక్కడికి పంపించాడు.
ఇప్పుడు ఎప్పుడైతే నేను పలానా వారి బిడ్డను అని చెప్పిందో, సో పేరెంటల్ కన్సర్న్ కావాలి. ఈ మోడర్న్ డే క్రిస్టియన్స్లో, క్రిస్టియన్ చర్చెస్లో మనం చూస్తున్నాము, పిల్లలకి ఉద్యోగాలు వచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత వారికి తల్లిదండ్రుల మీద ఆధారపడవలసిన అవసరం లేదు అని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి మాకు కావలసిన భాగస్వామిని మేమే చూసుకుంటాము, మీరు పెళ్లి చేస్తారా చేస్తారా అన్నట్లుగా వారు పేరెంట్స్కే కండిషన్స్ పెట్టేవారిగా ఉంటూ ఉన్నారు. మనం అనుకోవచ్చు, ఆ రోజులు వేరండి, ఈ రోజులు వేరండి. ఏ రోజులైనా దైవ గ్రంథం చెప్పే ఏదైనప్పటికీ కూడా దైవ గ్రంథం చెప్పేది ఏదైనా సరే మనం దానికి కట్టుబడి ఉండాలి. సో మరి తల్లిదండ్రుల యొక్క కన్సెంట్ లేకుండా వివాహం చేసుకోవడం అనేది దేవుని చిత్తానుసారమైంది కాదు. కనుక తల్లిదండ్రుల యొక్క కన్సెంట్ తప్పకుండా కావాలి. తల్లిదండ్రులు ఎప్పుడైనా శ్రేష్టమైన దానినే ఇవ్వాలనుకుంటారు కానీ పనికి మాలిన దాన్ని తీసుకొచ్చి ఇవ్వాలని అనుకోరు కదా. అది పిల్లలైన వారు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని తల్లిదండ్రులకు లోబడి ఉండటం. ఇప్పుడు ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకుకు ఒక స్త్రీని తీసుకొని రావాలి అని అబ్రహాం చెప్పినప్పుడు ఇస్సాకుని కన్సల్ట్ చేసి, ఎరా మరి నీకు వివాహం చేయాలనుకుంటున్నాను, నువ్వు ఎవరినన్నా ప్రేమించావా అని అడిగాడా? అడగలేదు కదా. ఈ కనాను స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎవరైనా కావాలా నీకు అని అన్నాడా? అనలేదు కదా. తన సొంత చిత్త ప్రకారంగానే దేవుని యొక్క నడిపింపును బట్టి నా కుమారునికి ఈ అన్య స్త్రీలలో నుంచి ఒక దానిని నేను భార్యగా తీసుకొని రాకూడదు అని తాను నిర్ణయించుకొని తన చిత్త ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా తాను ఈ పెద్ద దాసుని పంపించాడు. ఇప్పుడు రెబెకా కనిపించింది. రెబెకాను పట్టుకొచ్చేసి వివాహం చేసేయడానికి కుదరదు. రెబెకా యొక్క తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాలి. నెక్స్ట్ స్టెప్. ఇది ప్రాసెస్, ఇది బిబ్లికల్ ప్రాసెస్. ఇది కాకుండా మనం వేరే మార్గంలో వెళ్తూ మేము దేవుని బిడ్డలంగా జీవిస్తున్నాము, మేము అన్నీ కూడా దేవుని చిత్తానుసారంగా చేస్తున్నాము అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. సో ఇటువంటి వాటిని మనం చాలా మెటిక్యులస్గా పరిశీలన చేయాల్సి ఉంటుంది, అవలంబించాల్సి ఉంటుంది. ఇవి దేవుని యొక్క చిత్తానుసారమైన బిడ్డలు, దేవుని బిడ్డలైన వారు చేయవలసిన కార్యాలు.
ఇప్పుడు ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఆ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలియజేసింది. ఇలాగా నేను ఆ బావి దగ్గర నీళ్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక స్ట్రేంజర్ కనిపించాడు, దాహానికి ఇవ్వమని అడిగాడు. అతనికి 10 ఒంటెలు ఉన్నాయి. దాహానికి ఇవ్వమంటే నేనేం చేశానంటే మరి ఒంటెలకి నీళ్లు కావాలి కదా, వాటికి కూడా నేను పెడతానని చెప్పాను. ఈ విధంగా పెట్టాను అని అంటే, నువ్వెందుకు పెట్టావు అని తిట్టలేదు రేపు, కానీ చాలా మంచి పని చేసావమ్మా అని ఉండొచ్చు బహుశా. ఎందుకంటే ఈ ఫ్యామిలీ అంతా కూడా చూడండి ఎంత మంచి ఫ్యామిలీగా ఉందో. సో అందరూ లాబాను మంచిగానే ఉన్నాడు సహోదరుడు, అలాగనే బెతూయేలు మంచిగానే ఉన్నాడు. అందరూ కూడా ఈ ఎక్సైట్మెంట్లో వెళ్ళి చెప్పింది. అయితే ఒకటి ఏంటంటే ఎలియాజర్ అక్కడే ఉన్నాడు, ఆ బావి దగ్గరే ఉన్నాడు, ఇంకా వెళ్ళలేదు. రిబ్కాకు లాబాను అను సహోదరుడు ఉన్నాడు. అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న ఆ మనుష్యుని యొద్దకు పరిగెత్తుకొని పోయాడు. లాబానికి చెప్పింది, తన తల్లి ఇంటి వారికి అందరికీ చెప్పింది. అయితే ఈ సహోదరుడు ఏం చేశాడు చూడండి, అక్కడికి వెళ్ళి అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతుల్లో ఉన్న ఆ కడియంలను చూచి, ఆ మనుష్యుడు ఇలాగు నాతో మాట్లాడినని తన సహోదరి అయిన రెబెకా చెప్పిన మాటలు విని ఆ మనుష్యుని యొద్దకు వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఈ బావి దగ్గరకు వచ్చాడు. అతడు ఆ బావి దగ్గర ఒంటెల దగ్గర నిలిచి ఉండగా అంటున్నాడు చూడండి, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధం చేయించి తిని అనెను. See, the whole family is a very good family. Hospitality చూపిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు, అలాగనే సహోదరుడు, అందరూ ఈ స్త్రీ రెబెకా అందరూ చాలా అతిథి సత్కారం చేసేటువంటి వారిగా ఉన్నారు వీరు. సో అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్ళి చాలా ఫాస్ట్గా ఎక్సైటెడ్గా ఉన్నాడు లాబాను కూడా, రెబెకా కూడా ఎక్సైటెడ్గా ఉంది. వీరందరూ కూడా స్ట్రేంజర్ని తీసుకొని రావడానికని లాబాను వెళ్ళాడు, ఇంటికి రమ్మన్నాడు. ఈ విధంగా వారు అందరూ కూడా దేవుని యొక్క చిత్త ప్రకారంగా ప్రవర్తిస్తున్నట్లు ఎలియాజరు గమనించాడు. అయితే 32వ వచనం, ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాబాను ఒంటెల గంతలు విప్పి, చూడండి ఎవరు ఇప్పాల్సి ఉంటుంది? లాబాను దగ్గర, ఎలియాజర్ దగ్గర పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇప్పొచ్చు. కానీ లాబానే ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డి మేత కాళ్ళు కడుక్కోవడానికి అతనికి అతని తోడునున్న వారందరికీ కూడా నీళ్లు ఇచ్చి అతనికి భోజనం పెట్టించాడు. ఇక్కడ వరకు చూస్తే ఆ ఫ్యామిలీ యొక్క కన్సెంట్ కోసం ఎదురు చూస్తున్న ఎలియాజర్కి వారి యొక్క ప్రవర్తన అంతా కూడా చాలా ఆ దేవునికి భయపడేటువంటి వారిగా ఉన్నారు వీరు. సో ఇదంతా కూడా గమనించాడు. గమనించి తనకి చాలా సంతోషం వేస్తుంది, దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాడు. దేవుడు మనకు చేసిన ప్రతి దానిని బట్టి, ఆయన మనకు అనుగ్రహించే గైడెన్స్ని బట్టి ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ చూపించే వారంగా, కృతజ్ఞత చూపించే వారంగా ఉండాలి. దేవుడు మనకు చేసిన ప్రతి దానిని బట్టి కూడా ఆయన యందు ఆనందించే వారంగా ఉండాలి. రెబెకా సంతోషిస్తుంది, లాబాన్ సంతోషిస్తున్నాడు. అలాగనే తన ఇంటి వారందరూ, బంధువర్గం అంతా కూడా, ఇంటి వారందరూ కూడా సంతోషంగా ఉన్నారు. సో దేవుడు మనకు చేసేటువంటి కార్యాలను బట్టి మనం కృతజ్ఞత చెప్పాలి, కృతజ్ఞత తెలపాలి. రెండవది, ఆయన బట్టి మనం ఆయనను బట్టి సంతోషించి ఆనందించే వారంగా ఉండాలి. So this is the fifth principle. మనం we will continue sixth principle and seventh principle tomorrow. So ఇప్పటి వరకు మనం చూసినటువంటివి, మొట్టమొదటిది విశ్వాసం, సద్గుణాలు కలిగినటువంటి మన జీవిత భాగస్వామిని కనుగొనడానికి మనం మనలో ప్యూరిటీ ఉండాలి, అలాగనే ఆ భాగస్వామిలో కూడా ప్యూరిటీ ఉండాలి, పరిశుద్ధత. మూడవది, మనం ప్రార్థించాలి, మంచి గుణగణాలు కలిగిన జీవిత భాగస్వామి రావాలి అని. ఇక్కడ బాహ్య సౌందర్యాన్ని చూసేదానికన్నా ఆత్మ సౌందర్యాన్ని చూడటం అనేది మంచిది. తర్వాత దేవుడు మనకు మన యొక్క చిత్త ప్రకారంగా, దేవుని యొక్క చిత్త ప్రకారంగా మనకు మేలు చేయడానికి సమస్తము జరిగిస్తాడని ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఐదవది, ఆయన ఒక కార్యాన్ని చేసినప్పుడు మనం దానికి కృతజ్ఞత చూపించే వారంగా ఉండాలి, సంతోషించే వారంగా ఉండాలి. ఈ విధంగా మనం 5 ప్రిన్సిపల్స్ని ఇప్పటి వరకు చూసాము. ఆరవది, ఏడవది రేపటి దినమందు మనం ధ్యానం చేద్దాం. ఈ 33వ వచనం నుంచి చివరి వరకు ఉన్న వాక్య భాగాన్ని మీరు చదివి రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. Let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువ, ఎలియజర్ను ఒక మిషన్ మీద పంపించాడు తన యజమాని అయిన అబ్రహాము, తన కుమారునికి భార్యను తీసుకురావడానికి. తండ్రి, మరి ఆ మిషన్ మీద ఎలియజర్ వచ్చి ఆరాం నహారాయంలోనికి, అనగా మెసొపొటేమియా ప్రాంతం నాకు 1450 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాడు. తాను ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు జవాబుగా మీరు వెంటనే రెబెకాను అక్కడికి తీసుకొని వచ్చారు. తాను అనుకున్న రీతిగానే తనకును ఒంటెలకును కూడా దాహం ఇచ్చినట్లుగా తండ్రి, మీరు ఆమెను ప్రేరేపించి పంపించారు. ఇదంతా కూడా మీ కార్యములు, ఆశ్చర్యకరమైన కార్యములు ప్రభువా. కనుక మా జీవితంలో కూడా నాయన మా యొక్క దాహమును తీర్చుటకు మీ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువుని లోకంలోనికి పంపించారు. నేను ఇచ్చు నీరు త్రాగువాడు ఎన్నడు కూడా దప్పికొనడు అని సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక నాయన, ఎవడైనాను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దాహం తీర్చుకోవాలని యోహాను సువార్త 7వ అధ్యాయంలో చెప్తూ ఉన్నారు. కనుక నాయన, మీరు మా యొక్క దాహాన్ని తీర్చడానికి, మమ్ములను సంతోషింపచేయటానికి, మా జీవితములను మార్చడానికి మీ కుమారుణ్ణి పంపించారు. నాయన, మరి ఒక లైఫ్ చేంజింగ్ డేని రెబెకా తన యొక్క జీవితంలో ఈ మన ఎలియాజర్ వచ్చినప్పుడు చూస్తూ ఉంది. మేము కూడా మా జీవితాలలో ఇటువంటి లైఫ్ చేంజింగ్ డేని మేము చూచి ఉన్నాం. క్రీస్తు ప్రభు మా హృదయములను దర్శించినప్పుడు నాయన పరిశుద్ధాత్మని నడిపింపు కొరకు ఎలియాజర్ ఏ విధంగా అయితే కనిపెట్టుకొని ప్రార్థన చేశాడో అలాగ మేము ప్రార్థించి మీ వద్ద నుంచి జవాబులను పొందుకునే వారంగాను, దానికి కృతజ్ఞత చూపే వారంగాను ఉండునట్లు మా ప్రియులకు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు.